హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే సన్నిహితులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక కుటుంబ సభ్యులకు మీ ఆలోచనలు నచ్చే విధంగా ఉంటాయి. ఈరోజు చేపట్టిన పనులలో జాప్యం కలిగినప్పటికీ నిదానంగా విజయవంతంగా వాటిని పూర్తి చేయగలుగుతారు. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారికి శ్రమాధిక్యత అనేది తప్పుతుంది. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయని చెప్పవచ్చు. స్థిరాస్తి ఒప్పందాలు ఎవరైతే చేసుకుంటున్నారో అవి ఈరోజు ఫలిస్తాయి. అలాగే రాజీ కుదుర్చుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే మొత్తంగా ఆస్తి నష్టం కలగకుండా మీ మధ్యలో ఒప్పందాలతో ఎంతో కొంత ఆస్తినైతే పొందగలుగుతారు. ఇక ఈరోజు కర్కాటక రాశిలోని ఉద్యోగస్తులకు ఉద్యోగ అభివృద్ధి అనేది కనబడుతుంది. ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు ప్రత్యేకమైన గుర్తింపు అనేది లభిస్తుంది. ఇక విదేశీయానం చేయాలనుకున్న వారికి వీసా సౌలభ్యం లభిస్తుంది. అలాగే వివాహ ప్రయత్నం చేస్తున్న వారు కూడా వివాహ నిశ్చయమయ్యే శుభతరుణంగా చెప్పవచ్చు. కుటుంబ సౌఖ్యం అనేది కనబడుతుంది. సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. శుభవార్తలను వింటారు. అలాగే మిత్రుల యొక్క సహాయ సహకారాలను సంపూర్ణంగా పొందుతారు. ధార్మిక సేవా కార్యక్రమాల్లోనూ పాల్గొంటారు. అలాగే ఇంట శుభకార్యాల నిర్వహణపై ప్రత్యేకమైన చర్చ ఒకటి జరుగుతుంది. ఇక ధనాదాయం బాగుండడం వలన రుణాలను తీర్చగలుగుతారు. ఇక ఎవరైతే బాగా వ్యాపారస్తులు భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నారో వారికి మంచి లాభాలనేవి లభిస్తాయి. వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. పాడి పరిశ్రమలో కూడా లాభాలను పొందుతారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి మంచి ప్రశాంతమైన జీవనం సొంతమని చెప్పవచ్చు. నూతన వస్తు వాహన యోగం కూడా కనబడుతుంది. షేర్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు రెట్టింపు లాభాలను అందుకుంటారు. ఇక ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఆదాయానికైతే ఎలాంటి ఇబ్బంది కనిపించడం లేదు. అలాగే నిరుద్యోగుల యొక్క ఉద్యోగ ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. భార్యాభర్తల మధ్య ఏవైతే అపోహలు నెలకొని ఉన్నాయో అవి సమసిపోతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో నూతన ప్రణాళికలు అమలు చేయడం వలన మంచి లాభాలను పొందుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పనిభారం అనేది తగ్గుతుంది. ఇక పారిశ్రామికవేత్తలకు, క్రీడాకారులకు ప్రతి విషయంలోనూ విజయమే సిద్ధిస్తుంది. ఇక విద్యార్థుల యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పవచ్చు. ముఖ్యంగా మహిళలకి ఈరోజు ఉత్సాహవంతంగా ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు కాఫీ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 3. ఈరోజు కర్కాటక రాశి వారు హయగ్రీవ స్తోత్రాలు పఠనం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.